ఇప్పుడు ప్రజలకి ఉన్న స్థిర చరాస్తులను వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు వాళ్ళకి వాళ్ళ ఆస్తులను మించి వాళ్ళ ఆస్తులు గూర్చి చాలా సమస్యలు వస్తుంటాయి సమస్యలు వచ్చిస్తే ఏ సామాన్య మానవుడికి సమస్య వచ్చిన వెంటనే వాళ్ళ ఆస్తి గురించి ఫస్ట్ అప్రోచ్ అయ్యేది వన్ అండ్ ఓన్లీ రెమెడీస్ కోర్ట్స్ ఈ కోర్ట్స్కి వెళ్ళి వాళ్ళకున్న టైటిల్ని వాటిని చూపించుకుని ఇది నా టైటిల్ అండి ఇది నా హక్కులు ఉన్నాయండి అని చూపించుకుంటే కోర్టు వారి ఇచ్చే ఆర్డర్సే వాళ్ళకి ఒక ఫైనల్ అథారిటీ అండ్ వన్ అండ్ ఓన్లీ అథారిటీ ఇటువంటి సమయంలో మన ప్రభుత్వం ఈ మధ్యన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని ఒక డిఫెక్టివ్ యాక్ట్మెంట్ ఒక డిఫెక్టివ్ అనే డిఫెక్టివ్ యాక్ట్మెంట్ ఒక ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని తీసుకురావడం జరిగింది దీంట్లో ఈ యాక్ట్ చాలా చిన్న యాక్ట్ అని అందరూ చదవచ్చు తెలుసుకోవచ్చు తెలుసుకోండి ఇది తెలుసుకునే విధానంలోనే మా అడ్వకేట్స్ అందరూ కూడా నెల పదిహేను రోజులు ఇలా రిలీ నిరాహార దీక్షలు చేస్తూ ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్లో ఉన్న డిఫెక్ట్స్ అన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లాలని ముఖ్య ఉద్దేశంతో మాత్రమే మీరు రిలీ నిరాహార దీక్షలు అలాగే హైకోర్టులోనేమో రిపీట్ అయ్యం రిట్ ఫైల్ చేయడం ఇవన్నీ కూడా పాంప్లెట్స్ అన్నీ కూడా గ్రామాల్లోకి వీళ్ళందరికీ చెప్పడం ఇవన్నీ కూడా చేసాం అసలు మెయిన్ అసలు ఈ యాక్ట్ ఎందుకు మనకు మైనస్ పాయింట్ అసలు ఏంటంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎప్పుడైతే మనం సమస్యలు వచ్చినప్పుడు వెళ్ళి మనం నిరూపించుకుని మనం చేసుకుంటున్నామో ఇటువంటి అన్నిటి కూడా పక్కన పెట్టి ఓన్లీ రెవెన్యూ అథారిటీస్ అంటే గవర్నమెంట్ అపాయింట్ చేసిన అధికారులకు మాత్రమే అంటే రెవెన్యూ అధికారులే రెవెన్యూ అధికారులందరికీ కూడా ఈ అధికారాలు ఇచ్చి వాళ్ళనే టైటిల్ డిసైడ్మెంట్ కింద అపాయింట్ చేయడం టైటిలింగ్ ఆఫీసర్స్ కింద అపాయింట్ చేయడం కూడా జరిగిందండి ఈ టైటిలింగ్ ఆఫీసర్ ఎప్పుడైతే టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తారో అతనే టైటిల్ డిసైడ్ చేస్తాడు టైటిల్ డిసైడ్ చేసిన అతని ఆర్డర్స్ మీద మీరు కానీ ఇన్ఫ్రెంజ్మెంట్ అంటే దాని మీద ఆర్డర్ సరిగ్గా లేవని కానీ మీకు కానీ అనిపిస్తే మీరు హైకోర్టుకే వెళ్ళాలి మళ్ళీ ఈ సివిల్ కోర్టుస్ జ్యుడిస్టిక్షన్ తీసేయడం తోటి హైకోర్టుకి వెళ్లవలసిన పరిస్థితి వస్తుంది ఈ రోజుల్లో చూస్తున్నాం హైకోర్టు అంటే స్టేట్ కి ఆ స్టేట్ కున్న దాంట్లో అపీల్స్ చాలా చాలా వ్యవహారాలు అన్ని కూడా ఉంటాయి దాంతోపాటు ఒరిజినల్ జ్యూరిస్టిక్షన్ ఈ టైటిలింగ్ మీద కూడా ఇవ్వడం తోటి చాలా ఇబ్బందులు ఇబ్బందులు కూడా ముందు ముందు కూడా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది దీని మీద దీని మీద ఎన్లైటింగ్ చేయడానికి మాత్రమే మీరు చేస్తున్నాం అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్టర్ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్కి ఇంకో అధికారం కూడా ఇచ్చారు ఎప్పుడైతే ఒక థర్డ్ పర్సన్ వచ్చి మీ ప్రాపర్టీ అతని కాదండి నా నా అప్లికేషన్ పెడితే అతను ట్రాన్స్ఫర్ చేసే అధిక అధికారం కూడా అతనికి ఇచ్చారు ఆ ట్రాన్స్ఫర్ అయిన ప్రాపర్టీ తన తన పేరు మీద ఉన్న ప్రాపర్టీ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిందా లేదో చేసుకోవాల్సిన బాధ్యత కూడా భూ హక్కు దారిదే ఉంటుంది అతనికి తెలుస్తుంది అండి ఎవరు ట్రాన్స్ఫర్ చేసారో ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారో తెలియకుండా ఒక ట్వంటీ డేస్ టైం ఇచ్చారు అంతే ఆ ట్వంటీ డేస్ లోపల నీ యొక్క నిరూపణ లేకపోతే నీ టైటిల్ పోయినట్టే ఇటువంటి ఫిల్తీ అంటే ఫిల్తీ అనే లాంగ్వేజ్ కంటే కూడా ఒక సామాన్య మానవుడికి కూడా హక్కులు లేకుండా వాళ్ళ హక్కులకు భంగం కలిగించే విధంగా తీసుకొచ్చిన అనాక్ట్మెంట్ ని మనం ఖచ్చితంగా ప్రజలందరూ దీన్ని ఖండించాలి దీని గురించినే మేము అడ్వకేట్స్ అందరూ కూడా చాలా చాలా రీతుల్లో రీతిల్లో ప్రజల్లో కూడా తీసుకెళ్ళడం జరిగింది ఇది చూసి ప్రతిపక్షాలు కూడా ఇప్పుడు ఎలక్షన్ టైం కదా ప్రతిపక్షాలు కూడా దీన్ని మేము రూపుమాప్తం మేము తప్పకుండా యాక్ట్ కూడా చాలా వన్ సైడ్ గా ఉందని చెప్పడం జరిగింది ఇన్ కేస్ అదే జరిగితే గనక తప్పకుండా మేము హర్షించేది ఫస్ట్ న్యాయవాదులే ఎందుకంటే మనం చూస్తున్నాం ఎప్పుడైతే ఈ స్వాతంత్రోద్యమం నుంచి ప్రతి ఇష్యూలను మన మన స్టేట్ బైఫర్కేషన్ల నుంచి కూడా ప్రజలందరికీ కూడా సామాజిక న్యాయం జరగాలి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలని న్యాయవాదులు ముందుంచుంటున్నారు ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి బెనిఫిట్స్ వస్తాయని కాదు దీ వచ్చే చట్టాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి జరిగే అన్యాయాలని వాళ్ళని చెప్పడానికనే ముఖ్య ఉద్దేశంతో మాత్రమే న్యాయవాదులందరూ కూడా దీన్ని చేయడం జరిగింది అందులో భాగంగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేయాలి వెంటనే లేదంటే సామాన్య మానవులందరూ కూడా సామాన్య అందరూ కూడా చాలా సఫర్ అవుతారు ముందు ముందు అంతే తప్ప వేరే ఉద్దేశమే లేదు దీని గురించి ఇప్పుడున్న ప్రభుత్వం మరి మేము ఐసోలేషన్ చేస్తున్నది ఎందుకు చేస్తున్నారు ఏంటి అని దాని గురించి కూడా ప్రశ్నించకుండా ముందుకు పోతూ అనేక జీవోలు పాస్ చేస్తూ నిన్న కూడా ఏదో జీవి వచ్చింది దీని మీద దానికి కూడా మన డీజీ డీఏజీకి వాళ్ళకి ఒక డైరెక్షన్ ఇచ్చి ఈ మన రిజిస్టార్ రిజిస్ట్రేషన్ అథారిటీకి కూడా దానికి కూడా కొన్ని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది అది కూడా పూర్తిగా ఇంకా రావాల్సింది అది కూడా వస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని వాళ్ళు సమర్థిస్తున్నట్టుగానే కనబడుతుంది ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకు ప్రజల నుంచి అంత వ్యతిరేక వచ్చినప్పుడు న్యాయ నిపుణులు కానీ ప్రజల్ని కాని ప్రజానికాలంలో ఉన్నతాధికారులను కానీ ప్రజానికాలంలో గుర్తింపు వాళ్ళ తర్వాత సమావేశాలు జరిపి ఎందుకు వస్తుందని వ్యతిరేకించి చర్చించి ప్రజలకు న్యాయం చేయవలసిన ప్రభుత్వాలే ఇలా ముందు వెళ్ళిపోతుంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో మా న్యాయవాదులుంటూ బ్రిడ్జ్ కింద ఉండి చేసే ఉద్యమాల్లో భాగంగానే ఈ మనం చేస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ఉద్యమం అందులో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అందరూ అందరూ కూడా ఖండిస్తున్న రీతిలో ఈ చిన్న యాక్ట్ ప్రజానికాన్ని అందరూ కూడా చదవండి తెలుసుకోండి అందరూ కూడా న్యాయవాదులు ఎందుకు చేస్తున్నారు ఏంటో తెలుసుకోండి ఒక్కొక్క విషయం అండి ఇందులో న్యాయవాదులకు వచ్చేది మైనస్ పాయింట్ లేదు ఏదో సమస్యలన్నీ కూడా కోర్టు నుంచి వెళ్ళిపోతున్నాయి న్యాయవాదులు బాధపడుతున్నారు లేదు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దగ్గరకు వచ్చినా సరే ల్యాండ్ ల్యాండ్ టైలింగ్ ఆఫీస్ దగ్గరకు వచ్చి న్యాయవాదులు వస్తాం దాని గురించి అని కాదు కానీ ప్రజలకు ఉండే అవకాశాలు కోల్పోతున్నారు ప్రజానికానికి ఉండే న్యాయానికి సంబంధించిన అనేక అనేక రీతుల్లో ఉన్న చట్టాలు అమలు అమలు చేయడానికి కూడా వీలు పద్ధతిలో టైట్లింగ్ యాక్ట్ ఉందండి అంతే తప్ప వేరే ఉద్దేశం ఉద్దేశంలో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అన్నది చాలా డిఫెక్టివ్ ఎనాక్ట్మెంట్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ అందువల్ల దీని మీద తగు చర్యలు తీసుకుంటారని వచ్చే ప్రభుత్వాలు ఇచ్చిన అనౌన్స్మెంట్ ప్రకారం వాళ్ళు వాళ్ళు చెప్పిన విధి విధానాలను బట్టి చూస్తే తప్పకుండా ఈ యాక్ట్ ని రద్దు చేస్తామని ఇక్కడ ఏ స్టేట్లో లేని మన స్టేట్లోనే ఎందుకు పెట్టారో కూడా అర్థం కాని రీతిలో ప్రజలు చాలా సతమవుతా పరిస్థితుల్లో ఈ వివరాలన్నీ తెలపడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది థ్యాంక్ యూ